ఏపీ చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు లైవ్లో లో చూద్దాం విశ్వాసం ఉంది అందుకే ప్రజలు నమ్మే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఈ రోజు ఇక్కడ సభ్యులందరూ గుర్తుపెట్టుకోవాలి రాయలసీమలో ఉండే ప్రజలందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం దేశం చేసాం చేసి చూపించాం ఈ రోజు ఒక్కసారి ఆలోచిస్తే దేశం రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది ఎడారిగా మారిపోతుంది అనుకున్నప్పుడు మొట్టమొదటిసారిగా బచావత్ అబార్డ్ని ఒక ఆహారంగా చేసుకుని మనకు నీళ్ళు ఉన్నాయి ఈ నీళ్లు కృష్ణా జలాలు రాయలసీమకు తీసుకుపోవాలని ఆలోచించింది మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారికి కూడా నేను తెలియజేస్తున్నా ఆ రోజు ప్రారంభించిన ప్రాజెక్టులు మీరు చూస్తే తెలుగు గంగా నీవా నగిరి గాలేరు ఇలాంటి ఆల్ ప్రాజెక్ట్స్ అధ్యక్ష ఈ రోజు అక్కడ జరిగిన అభివృద్ధి అంతా కూడా తెలుగుదేశం పార్టీనే ప్రారంభించాం తెలుగుదేశం పార్టీని మళ్లీ పూర్తి చేసే పరిస్థితికి వచ్చాం ఈ రోజు ఎన్డీఏ కూడా దాన్ని ముందు తీసిపోయే పరిస్థితికి వచ్చామని కూడా నేను తెలియజేస్తున్నా ఈ రోజు ఏదైతే సాగునీటి సమస్య ఉందో దీని సాగునీటి సమస్య మీరు ఒకసారి ఆలోచిస్తే నిన్న కూడా ఈ అసెంబ్లీలో చెప్పాను నదుల అనుసంధానం చేసి పోలవరం పూర్తి చేసి గోదావరి అటు వంశధార గోదావరి ఇటు వస్తే పెన్న బనక చెర్లకు నీళ్లు తీస్తా పోగలిగితే ఒక గేమ్ చేంజర్ అవుతుందని చెప్పి చెప్పాను ఒక్క విషయం మీరు చూస్తే ఆ దృశ్య ఆ రోజు ఒక్క కియా మోటార్స్ రావాలంటే దానికోసం రిజర్వాయర్ కట్టాలంటే నీళ్లు కావాలంటే ఒక సంవత్సరంలో కట్టి ఈరోజు ఆ రిజర్వాయర్ ద్వారా నీళ్ళు ఇచ్చిన తర్వాత కియా వస్తే అనంతపూర్ జిల్లా ముఖ చిత్రమే మారిపోయిందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవని చెప్పడనే మేము ఈ ఈరోజు రాయలసీమ మొత్తం మనం చూస్తే నీళ్లు ఇవ్వగలిగితే ఆర్టికల్చర్ని మనం అభివృద్ధి చేయగలిగితే ఆ ప్రాంతానికి మహర్దశ వస్తుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి అధ్యక్ష బెంగళూరు ఎయిర్పోర్ట్ అనంతపురికి చాలా దగ్గర హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కర్నూలుకి దగ్గర ఇటు చెన్నై చిత్తూరుకి దగ్గర ఈ మూడు అవకాశాలు ఉపయోగించుకోగలిగితే ఆ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మీరు చూస్తే రాయలసీమలో బెస్ట్ రోడ్స్ వచ్చాయంటే నేషనల్ హైవే కానీ స్టేట్ హైవే కానీ అది తెలుగుదేశం పార్టీ ఆయా వచ్చే అధ్యక్ష అవన్నీ కూడా ఆ రోజు ప్రతిపాదన పెట్టాం అన్నీ వచ్చాయి ఇంకొక పక్క ఓర్వకల్లో ఎయిర్పోర్ట్ కట్టాం ఇంకొక పక్క మీరు చూస్తే ఈరోజు తిరుపతి ఎయిర్పోర్ట్ ని ఎక్స్పాండ్ చేసి రన్వే పెంచి ఈరోజు ఒక హబ్బుగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా రావడానికి చూసాం కడప ఎయిర్పోర్ట్ను కూడా రన్వే ఎక్స్పాండ్ చేసి నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కూడా పెట్టే పరిస్థితికి వచ్చాం అంటే ఈరోజు ఏ ప్రాంతంలో లేనటువంటి నాలుగు ఎయిర్పోర్ట్లకు ఉన్నాయి అధ్యక్ష ఒక పక్క తిరుపతి ఇంకో పక్క కడప ఓర్వకల్ ఇంకో పక్క పుట్టపర్తి ఒకటి ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ఉంది అడ్వాంటేజ్ కింద బెంగళూరు కూడా వచ్చే పరిస్థితి వస్తుంది అధ్యక్ష ఇంకొక అధ్యక్ష ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇచ్చాం తిరుపతిని ఒక ఎడ్యుకేషన్ గా తయారు చేస్తున్నాం ఐఐటి ఐజర్ అదే మరిగా కల్లరీ ఇన్స్టిట్యూట్ ఒకటి తిరుపతి ఐటి కర్నూలులో పెట్టాం ఉర్దూ యూనివర్సిటీ కర్నూలులో పెట్టాం ఇది కాకుండా దేశం సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్లో పెట్టాం రాయలసీమని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం ఏదైతే ప్రజాదళంలో మిషన్ రాయలసీమ అనౌన్స్ చేశారో దానికి కట్టుబడి ఉండి తప్పకుండా మిషన్ రాయలసీమలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను ఇరవై దేశం రాయలసీమకి ఏదైతే ఆర్టికల్చర్ హబ్గా తయారు చేయాలని నీటి సమస్య ఉంది కాబట్టి నైంటీ పర్సెంట్తో తో డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఇచ్చాం ఆ నైంటీ పర్సెంట్ ఇస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా వీసేసే పరిస్థితికి వచ్చారు అలాంటి ఏ విషయంలో చూస్తే అధ్యక్ష రాయలసీమకు ఒక్క పని చేసిన దాఖలాలు లేవు ఇండస్ట్రీ వచ్చిన తిరుపతిలో హార్డ్వేర్ హబ్బుగా తయారైందని తెలుగుదేశం పార్టీలో వచ్చింది నిన్ననే మీరు చూస్తే కొప్పర్తి ఓర్వకల్ రెండు ఇండస్ట్రియల్ పార్కుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేస్తే రెండు కూడా రాయలసీమలో పెట్టి ఐదు వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర దీనికి శాంక్షన్ చేశాం అదే మరి ఓర్వకల్ డ్రోన్ సిటీగా తయారు చేశాం మ్యానుఫాక్చరింగ్ కానీ యూస్ కేసెస్ తయారు చేయడం గానీ సర్టిఫికేషన్ గానీ కేంద్రంగా తయారు చేశాం అందుకే కర్నూలు టౌన్ని ఒక మంచి టౌన్ గా తయారు చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సంకల్పం తప్పకుండా చేస్తాం అందులో ఒక అడుగు ముందుకేస్తూ ఈరోజు హైకోర్టు బెంచ్ ని కర్నూలులో పెట్టడానికి ఈ హౌస్ తీర్మానం చేస్తున్నాను మరొక్కసారి ఇచ్చిన కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటే పూర్తి చేసుకుంటూ ఆ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా దీన్ని పూర్తిగా సమర్థించాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను గౌరవ మంత్రి ఫరూక్ గారు ప్రవేశపెట్టే తీర్మానం సభా సమక్షంలో ఉంది అనుకూలంగా ఉన్నవారు అవునండి రాయలసీమ వాళ్ళు గట్టిగా మాట్లాడాలి వ్యతిరేకిస్తున్న వారు కాదనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు తీర్మానం యాగ్రీవంగా ఆమోదించబడింది తర్వాత